అసామాన్య తేజస్సుతో వెలిగిపోతున్న బాలుణ్ణి చూసుకుని ఆమెనా అమితానందంతో పొంగిపోయారు. ఈ సమయంలో భర్త కూడా ఉంటే ఎంత బాగుండేది. బాబు ముఖంలో ఆమెకు ఒంటెక్కి తన వైపు కడసారిగా చూస్తున్న భర్త ఛాయలు కనిపించాయి. కొడుకుని చూసుకుని ఎంతగా మురిసిపోతారో ఆయన అనుకున్నారు. ఆయన సిరియా నుండి ఎప్పుడు తిరిగి వస్తారు? అసలు వ్యాపారం కోసం పోతే సిరియాలో ఎన్నాళ్లు ఉంటారు? ఆయన్ని చూడడానికి తాను సిరియా బయలుదేరితే, ఒడిగా నడిచే ఒంటెల్ని ఎక్కి మక్కా నుండి ప్రయాణం చేస్తే ఎన్ని రోజులు పడుతుంది? అలా ఆమెనా మనసులో పరిపరి విధాల ఆలోచించుకుంటూ భర్త రాక కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూడడం మొదలుపెట్టారు. భర్త గురించి సిరియా నుంచి వచ్చిన ప్రతి వాణిజ్య బృందాన్ని ఆమె అడగడం ప్రారంభించారు. ఎవరు? అబ్దుల్ ముతలిబ్ కొడుకు అబ్దుల్లానా? అతణ్ణి ఫలానా కొండ ప్రాంతంలో తోటి వర్తకులతో కలిసి వెళ్తుంటే చూశాం. ఫలానా చోట విడిది చేసి ఒంటెలకు మేత వేస్తుంటే చూశాం. ఫలానా ఆ ఊళ్ళో ఒంటె మీదెక్కి వెళ్తుంటే మేము చూశాం. అంతేనా? సిరియా నుండి తిరిగి వస్తుంటే ఎవరూ చూడలేదా? ఆమెనా కాస్త నిరుత్సాహపడ్డారు. ఏమైనప్పటికీ తన హృదయేశ్వరుడు ఈ పాటికి సిరియా నుండి బయలుదేరి ఉండవచ్చు. ఎరుపు ఒంటెపై రాజదర్పంతో ఠీవీగా కూర్చుని భుజానికి తన స్వహస్తాలతో కట్టించిన నీటి తిత్తెతో ఆయన ఎప్పుడో అకస్మాత్తుగా వస్తారు. అవునవును, ఆయన అకస్మాత్తుగా వచ్చి తనను ఆశ్చర్యంలో ముంచెత్తుతారు. ఖర్జూరపు చెట్ల మధ్య పున్నమి చంద్రులా ప్రకాశిస్తూ ప్రత్యక్షమవుతారు. బంధుమిత్రులు ఎదురు వెళ్ళి ఆయనకు ఘనంగా స్వాగతం చెబుతారు. అప్పుడు తాను తాను సిగ్గుతో తలవంచుకుని ఆమెనా ఆలోచనలు స్రవంతిలో రోజులు, వారాలు, నెలలు గడిచిపోతూ ఉన్నాయి. కొడుకు రాక విషయమై అబ్దుల్ ముతలిబ్ కూడా కొంచెం ఆందోళన చెందడం మొదలుపెట్టారు. ఓ రోజు సాయంత్రం మదీనా నుండి వాణిజ్య బృందం వచ్చిందని తెలిసింది. వర్తకులు సుదీర్ఘ ప్రయాణం వల్ల బాగా అలిసిపోయారు. అందుచేత తెల్లవారుగానే వచ్చి అబ్దుల్ ముతలిబ్కు కొడుకు గురించి సమాచారం అందజేస్తారు. కానీ అబ్దుల్ ముతలిబ్కు అప్పటిదాకా ఆగే ఓపికే లేదు. స్వయంగా తానే వాళ్లను కలుసుకుని కనుక్కుందామని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వర్తకులు అబ్దుల్ ముతలిబ్ని చూడగానే ఆయన ఉద్దేశం గ్రహించి మాట మంచి తెలుసుకుని విషయం తెలియజేశారు. అబ్దుల్లా సిరియా నుండి మదీనా వచ్చాడట. తాము మదీనా నుండి బయలుదేరినప్పుడు అతను జ్వరంగా ఉన్నాడని వాళ్ళు తెలియజేశారు. ఈ మాటలు విని అబ్దుల్ ముతలిబ్ మరింత ఆందోళన చెందారు. కోడలి సంగతి వింటే దిగులు చెందుతుంది. ఆయన విచారం పైన కనబడనీయకుండా లోలోనే దాచుకున్నారు. అమ్మాయి, మన అబ్దుల్లా సిరియా నుండి మదీనా వచ్చాడంట. ఒంట్లో కాస్త నలతగా ఉందంట అన్నారు మెల్లిగా. ఏమిటి, ఒంట్లో నలతగా ఉందా? తడబడుతూ అడిగారు ఆమినా. ఆందోళన పడవలసిన పనేమీ లేదమ్మా. సుదీర్ఘ ప్రయాణం కదా, ఒళ్ళు కదిలి కాస్త జ్వరం వచ్చిందంట. మన బంధువుల ఇంట్లో బస చేస్తాడంట. వాళ్ళు అన్ని విధాలా అతనికి సేవలు చేస్తూ ఉండవచ్చు. రేపే నేను మదీనాకు హారిస్ని పంపిస్తాను. అతను పోయి అబ్దుల్లాని తీసుకువస్తాడు అన్నారు అబ్దుల్ ముతలిబ్ గారు.
శ్రీవారికి జ్వరం వచ్చిందా? మదీనాలో ఆగిపోయారా? ఓహ్ దైవమా, ఏమిటి ఈ అగ్ని పరీక్ష? ఆమె హృదయం బాధగా మూలిగింది. ఆమెనా చుట్టూ విచార మేఘాలు అలుముకున్నాయి. మనసు కకలావికలమైపోయింది. ఒక్కసారి ఉండి ఉండి భయంకరమైన ఆలోచనలు వచ్చేవి. అంతలోనే అనిర్వచనీయమైన ఆశాకిరణం ఆమె కళ్ళు మెరుపెట్లు గొలిపేది. కానీ ఆ మెరుపు ఎంతోసేపు ఉండేది కాదు. మేఘమాలికల మధ్య కలువరేయి పరుగులెతున్నప్పుడు కనిపించే జిలుగు వెలుగుల్లా మారిపోయేది వాతావరణం. ఆమె ఆశావనంలో వెలుగునీడలు ఒకదానికొకటి తరుముతున్నట్లు తిరుగుతూ ఉన్నాయి. అమ్మగారు, తమరి స్థితిలో అంత విచారంగా ఉండకూడదు, మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆమెనా ఆందోళన గమనించిన సేవకురాలు ఇలా చెప్పింది. కానీ కానీ ఆయన అనారోగ్యంగా ఉన్నారు, పైగా పరదేశంలో. అయితే ఏమవుద్దంట అన్నది సేవకురాలు మధ్యలోనే మాట తుంచివేస్తూ. అసలు ఆరోగ్యవంతులకే కదమ్మా రోగాలు వచ్చేది, అందులో అంత బాధపడవలసిన విషయమేముంది? భయపడకండమ్మా, ఈ ఊళ్ళో మా అన్న కొడుకున్నాడు, ఆడికి రోగం పోగొట్టే మంత్రం తెలుసు. ఇప్పుడే ఆడి దగ్గరికి వెళ్తా. ఆడు ఇక్కడ మక్కాలో కూసుని మంత్రం ఊదాడనుకోండి, ఇక చూసుకోండి అయ్యగారు జరంగిరం దెబ్బకి పారిపోద్ది అన్నది ఆమె ఆమెనాను కుదుటపరుస్తూ. అబ్దుల్ ముతలిబ్ ఏదో పనుండి బయటకు వెళ్ళిపోయారు. పనిగత్తే వంట పనిలో లీనమైపోయింది. ఇంట్లోని ఇతర స్త్రీలు కూడా తమ తమ పనుల్లో మునిగిపోయారు. కానీ కానీ ఆమెనా మనసు మదీనాలోనే ఉండిపోయింది. మాటిమాటికి అవే ఆలోచనలు. కళ్ల ముందు గాలికి రెపరెపలాడుతున్న ఆశాదీపం. అదిగో ఆయన వచ్చేశారు. ఎన్నెన్నో అనురాగ కుసుమాలు తెచ్చారు. విచారవర్షం వెలిసిన తన మనసాకాశంలో ఆనందోత్సాహాల విల్లువిరిసి సంధించారు. అబ్బా, కొడుకు మీద ఎంత ప్రేమో! ఆయన బాబును తనివితీరా చూసుకుని మనసారా నుదుటిని ముద్దు పెట్టుకున్నారు. ఆమినా, బాబుకు ఏం పేరు పెట్టావు? అడిగారు ఆయన. అహ్మద్, ముహమ్మద్ అని నేను సిగ్గుతెరలు తెంచుకుని చెప్పాను. కొత్త పేరు విని ఆయన ఎంతో సంతోషించారు. ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు మౌనం ఆనంద కెరటాలు పరవళ్లు తొక్కాయి. తోటి వర్తకులు సిరియా నుండి ఎప్పుడో తిరిగొచ్చారు, కానీ మీరు మాత్రం ప్రయాణంలో చాలా రోజులు గడిపారు అన్నది తాను చిరుకోపం వెల్లుబుచ్చుతూ. ఏం చెయ్యను ఆమెనా, మదీనా దాకా వచ్చానో లేదో జ్వరం వచ్చి పడింది. మీ బంధువుల ఇంట్లోనే గడిపాను. జ్వరం తగ్గిపోగానే బయలుదేరి నీ దగ్గర వాలాను. మీ ఆరోగ్యం గురించి విని నేనెంత ఆందోళన పడ్డాననుకున్నారు? రెక్కలు గనుక ఉంటే ఎగురొచ్చి మీ దగ్గర వాలుదామా అనిపించింది. కానీ హాషిం వంశపు స్త్రీలు ఒంటరిగా ప్రయాణం చేయకూడదు కదా. లేకపోతే నేను వడివడిగా నడిచే ఒంటెక్కి అయినా తొందరగా మీ మదీనా చేరుకునేదాన్ని. ఇంట్లో ఏదో అలికిడి అయింది. దాంతో ఆమెనా ఆలోచనలు తెగిపోయాయి. ఒక్కసారిగా మళ్ళీ అంధకారం అలుముకుంది. వికసించిన పూలన్నీ ముడుచుకుని పోయాయి. తన ముందు ఆయన లేరు. ఆయన నీడ కూడా లేదు.
ఆమెనా మనసు మరోసారి మూగగా రోదించింది. శరీరం డీలా పడిపోయింది. ఊహలు నీరుగారిపోతున్నాయి. అయినా ఆమె ఆశాజీవి. ఆ ఆశతోనే ఆమె కళ్ళు అలసిపోకుండా అబ్దుల్లా కోసం అనుక్షణం నిరీక్షిస్తూనే ఉన్నాయి. ఆయన వస్తారు, తప్పక వస్తారు. బహుశా పట్టణ శివార్లో వచ్చి ఉండే ఉంటారు. అమ్మా ఆమెనా! ఈ పిలుపుతో ఆమెనా వెనక్కి తిరిగి చూశారు, ఏమిటి అన్నట్లు. మదీనా నుండి వర్తక బిడారం వచ్చిందంట. మీ మామగారు వర్తకుల్ని కలుసుకుని వస్తున్నారు అన్నది ఓ నడికారు మహిళ. ఆమెనా గుండెలు క్షణంపాటు దడదడలాడాయి. అంతలో అబ్దుల్ ముత్తలిబ్ కాళ్ళీడ్చుకుంటూ ఇంట్లో ప్రవేశించారు. ఆయన ముఖం బాగా వాడిపోయి ఉంది. నుదిటి నుండి చెమట చుక్కలు రాలుతున్నాయి. తల వెంట్రుకలు చిందర వందరగా పడి ఉన్నాయి. తలపాగా సగం జారి మెడ మీదకు వాలిపోయి ఉంది. అమ్మా ఆమెనా! ఆ తర్వాత ఆయన ఇక చెప్పలేకపోయారు. ఏమిటి మావయ్యా, ఏమయ్యింది? ఆయనేరి? ఆమెనా గుండెలు అతివేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఆమెనా, అబ్దుల్లా మనకిక లేడమ్మా, ముహమ్మద్ అనాథ అయ్యాడు తల్లి అంటూ అబ్దుల్ ముత్తలిబ్ బోరున విలపిస్తూ రెండు చేతుల్లో ముఖం దాచుకున్నారు, కోడలికి తన ముఖం చూపించలేక. అంతే, ఆమెనా కాళ్ల కింద భూమి చీలిపోయింది. అగ్నిపర్వతం బద్దలయ్యింది. ఒక్కసారిగా ప్రపంచమంతా అంధకారమైపోయింది. ఆకాశం పెళపెళ విరిగిపడుతుంది. అయిపోయింది, అంతా అయిపోయింది. మనసే ముక్కలు ముక్కలుగా అయిపోయింది. మనుగడకే అర్థం లేకుండా పోయింది. ఆమెనా చంటి పిల్లల హృదయ విదారకంగా విలపించారు. ఆమె కళ్ళు సెలయేర్లై పారసాగాయి. ఇరుగు పొరుగు మహిళలు వచ్చి ఆమెను ఓదార్చడానికి వృధా ప్రయాసాలు పడ్డారు. కొందరైతే ఆమెను ఓదార్చడానికి వచ్చి స్వయంగా తామే కంటతడి పెట్టుకున్నారు. ఈ శోకమూర్తిని చూసి ఆమె స్నేహితురాళ్లు మరింత చలించిపోయారు. అబ్దుల్లా, ఆమెనాను ఒంటరిదాన్ని చేసి పోయావేంటయ్యా? నీ ముసలి తండ్రిని చూడు ఎలా కన్నీరు మున్నీరుగా రోధిస్తున్నాడో. అబ్దుల్లా, ఇక కాబా యాత్రికులకు నీలాగా ఎవరు ఆతిథ్యమిస్తారయ్యా? అయ్యయ్యో, ముద్దుల మూట కట్టే కొడుకునైనా చూడలేకపోయావే. ఏడ్పులు ఎక్కిళ్లతో ఇల్లు ప్రతిధ్వనించసాగింది. మక్కా చంద్రుడు మదీనాలో అస్తమించాడు. ఆమెన హృదయవీణ ప్రశాంతంగా మూగబోయింది. ఆమె అనురాగ నందనవనం మాడి బూడిదగా మారిపోయింది. భయంకరమైన ఈ విషాద సాగరం నుండి నావికుడు వీడిన ఆమె జీవన నౌక ఇక ఏ తీరానికి ఎప్పుడు చేరుకుంటుందో. భావి ప్రపంచానికి రాచబాట నిర్మించే అందాల నెలవంక అమాయకపు చూపులతో మూగ సందేశాన్నిస్తూ దినదిన ప్రవర్ధమానంగా చెందుతుంది. బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆకాశంలోని చంద్రకళలతో ఆడుకుంటూ అనిర్వచనీయమైన భాషలో పాడుకుంటున్నారు. ఈ ఆటపాటల మధ్య కాలచక్రం గతి తప్పకుండా ముందుకు సాగుతూ ఉంది. బాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు దాసి సౌబియా ఏడు రోజులు పాలు తాగించింది. కన్నతల్లి నుండి పాలతల్లి ఒడిలోకి పోయే సమయం ఆసన్నమయ్యింది. పల్లెల నుండి పాలతల్లులు, ఆయాలు గంపెడు ఆశలతో పట్నానికి బయలుదేరి నిప్పులు కురిసే ఎండల్లో, పైగా అది ఎడారి మార్గం, దానికి తోడు బహుదూర ప్రయాణం. చాలినంత మేత లేక బక్కచిక్కిన ఒంటె మీద నత్తనడకలా ప్రయాణం చేస్తూ ఇంకెంత దూరమో తోటి ప్రయాణికుడు కనుచూపు మేర కూడా దాటిపోయారే. ఏమండి, తొందరగా పోనీయండి, ఈ ఏడన్నా మనం గట్టెక్కుతామంటారా? ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతుంది హలీమా కంఠం. పిచ్చిదానా, మన బతుకు ఎప్పుడూ ఇలాగే ఉంటుందని ఎందుకు అనుకుంటున్నావు? దేవుడు దయామయుడు, ఆయన తలుచుకుంటే ఏం కాదు. చీ చీకటి వెలుగులు సృష్టించిన దేవుడు ఎప్పుడో ఒకరోజు మనల్ని తప్పక కనికరిస్తాడు. అదిగో మన తోటోళ్ళు పట్నం దగ్గరికి వచ్చేశారు. హలీమాను ఊరడిస్తూ ఒంటెను తోలుతున్నారు ఆమె భర్త హారిస్. పట్నంలో ప్రవేశించగానే చంటి పిల్లల పోషణ కోసం వచ్చిన స్త్రీలు ధనికుల పిల్లల కోసం గాలింపు మొదలుపెట్టారు. ఖురేష్ వంశంలో గొప్పింటి మహిళలు తమ చంటి పిల్లలకు స్వయంగా పాలివ్వరు. పట్నం చుట్టుపక్కలున్న పల్లెల నుండి పిల్లల పోషణాభారం వహించే స్త్రీలు అంటే ఆయాలు వస్తూ ఉంటారు. వారు ఈ పిల్లల్ని తీసుకెళ్లి పల్లె వాతావరణంలో పెంచుతారు. రెండేళ్ల తర్వాత ఆ పిల్లలను తిరిగిచ్చి పట్నం తీసుకొచ్చి వారి వారి తల్లులకు అప్పగిస్తారు. అది అక్కడ ఆచారం. ఇప్పుడు వచ్చిన స్త్రీలు కూడా పిల్లలను బాగా పోషిస్తామని ఎంతో నమ్మకం కలిగిస్తారు. తల్లులంతా తమకు నచ్చిన ఆయాలను ఎన్నుకుంటారు. కానీ హలీమా ఎవరి దృష్టిని తన వైపుకు తిప్పుకోలేకపోతుంది. తాను అందరికన్నా బలహీనంగా ఉంది. పేదరికం తాండవమాడే తన ఎముకల గూటికి పిల్లలకు అప్పగించేందుకు ఎవరూ ముందుకు వస్తారు? అక్కడ ఓ పిల్లవాడున్నాడు. పుట్టకముందే తండ్రి నీడ కూడా కోల్పోయిన అనాథ. ఆయాలు ఆ పిల్లవాణ్ణి కూడా చూశారు. కానీ అనాథను పెంచడమంటే పేదరికాన్ని కొని తెచ్చుకోవడమే. పైగా ఆ బిడ్డ తాత దారినిపోయే దానయ్యలందరికీ దానం చేసి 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 దరిద్రాన్ని కొని తెచ్చుకున్నాడు. అలాంటి మనిషి మనకు ఏమిస్తాడు? తల్లి నుండి కూడా ఏమి ఆశించగలం? అందరూ పెదవి విరిచారు. చివరికి పాలతల్లి దొరకని పసివాడు ఆ అనాథ బాలుడొక్కడే. ఆయాలంతా తమకు అప్పగించబడిన పసిపిల్లలను చూసి మురిసిపోతూ తిరుగు ప్రయాణం సిద్ధమయ్యారు. కానీ హలీమాకు ఎవరి బిడ్డల్ని ఇవ్వలేదు. నా స్నేహితురాళ్లంతా ఒళ్ళో చంటి పిల్లలతో సంతోషంగా వెళ్ళిపోతున్నారు. వట్టి చేతులతో మన ఊళ్ళోకి పోవాలంటే నాకు సిగ్గేస్తుంది. ఆ అనాథ పిల్లోడ్నే తెచ్చుకుందాం. వట్టిగా వెళ్ళడం కన్నా అనాథ బిడ్డనైనా తీసుకెళ్ళడం మంచిది కదా అన్నది హలీమా. సరే, అలాగే తీసుకురా. అనాథ పిల్లోణ్ణి పెంచితే తప్పేముంది? మన అదృష్టం బాగుంటే ఆ అనాథ పిల్లోడి వల్లే దేవుడు మన కష్టాలని కడతేరుస్తాడు అన్నారు హారిస్. హలీమా ఆనందంతో పరుగు వేగంతో బయలుదేరారు. ఆమినా తన బాబును తీసుకోవడానికి ఎవరూ రాకపోవడం చూసి నిరుత్సాహపడ్డారు.
తన బిడ్డ తండ్రి కోల్పోయిన నిర్భాగ్యుడు. అందుకే ఆయాలెవ్వరూ రాలేదు. ఇరుగు పొరుగు స్త్రీల పిల్లలందరినీ తీసుకువెళ్లారు. తన బాబు ఒక్కడే మిగిలిపోయాడు. ఇలా ఆలోచిస్తూ ఆవేదన చెందిన ఆ తల్లికి హలీమా రావడం కనిపించింది. మోడువారిన ఆశలు మళ్లీ చిగురించాయి. అమ్మగారు, నేను మీ బాబును తీసుకువెళ్తానమ్మా అంది హలీమా. ఈ మాట వినగానే ఆమెనా సంతోషంతో పొంగిపోయారు. మనసులో పిల్లవాణ్ణి ఆయాకు అప్పగించడానికి ఇష్టం లేకపోయినా తరతరాల నుండి వస్తున్న సాంప్రదాయాన్ని పాటించక తప్పదు. అనిర్వచనమైన కాంతులీనుతూ అమాయకమైన బోసినవ్వులు చిందిస్తున్న బాలముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆమె రెండు క్షణాల పాటు తనివి తీరా చూసుకుని ప్రగాఢంగా గుండెలకు హత్తుకుని అమితమైన మమతానురాగాలతో ముద్దాడారు. ఆ తరువాత హలీమా చేతుల్లో పెట్టారు. హలీమా పిల్లవాణ్ణి తీసుకుని ముసిముసి నవ్వులతో వెళ్ళిపోయింది. భార్యాభర్తలిద్దరూ స్వగ్రామానికి తిరుగు ప్రయాణమయ్యారు. బక్క చిక్కిన ఒంటె ఈసారి హుషారుగా నడవడం ప్రారంభించింది. అది చూసి భార్యాభర్తలు ఇద్దరూ ఆశ్చర్యపోయారు. వారు ఆశ్చర్యం నుండి తేరుకోకముందే ఊరు వచ్చేసింది. బాబుని చూసుకుని హలీమా పరమ సంతోషంతో ఆనందభరితురాలయ్యింది. గుండెలకు హత్తుకుంది. పాలులేక సృజించిపోయిన స్తనాలు బాధగా నిట్టూరుస్తూ నోటికి అందించింది. కానీ ఆశ్చర్యం, హఠాత్తుగా స్తనాలు పాలతో నిండినట్లు అనుభూతి కలిగింది. పిల్లవాడు ఏకధాటిగా పాలు తాగాడు. హలీమా కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. కొత్త బాబు కడుపు నిండా పాలు తాగాడు. తర్వాత హలీమా కూతురు షీమా కూడా తనివితీరా పాలు తాగింది. అంతకు ముందెన్నడూ కూడా ఆ పాపకే ఈ పాలు సరిపోయేవి కాదు కదా. హలీమా ఇంట ఇక శుభాల పంటే పండింది. పట్టుకున్నదల్లా బంగారమైపోతుంది. చిక్కి శన్యమైన వారి ఒంటె చలాకీగా మారిపోయింది. దాని పాలిండ్ల నుండి చూస్తుండగానే పాలు కారసాగాయి. భార్యాభర్తలు సంభ్రమాశ్చర్యాలతో ఆ వింత చూడసాగారు. వెంటనే హలీమా భర్త పాలు పితికి తాను కడుపు నిండా తాగి భార్యకు కూడా ఇచ్చారు. ఆ రాత్రి భార్యాభర్తలు ఇద్దరూ తమ పిల్లల మధ్య పడుకోబెట్టుకుని ఎప్పుడూ ఎరగనంత హాయిగా సుఖంగా నిద్రపోయారు. హలీమా, మనమెంత అదృష్టవంతులం! ఈ పిల్లవాణ్ణి అనాథ అనుకున్నాం గాని ఇప్పుడు చూడు, మన ఇంట బంగారు పంట అన్నారు హలీమా భర్త తెల్లవారిన తర్వాత. అవునండి, ఈ పిల్లవాడు దొరకడం నిజంగా మన అదృష్టమే అన్నది హలీమా బాలుణ్ణి ముద్దాడుతూ. పిల్లల ఆటపాటల్లో, పెద్దల సంపాదనా పోషణల్లో రెండేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు హలీమా బాలముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఒళ్ళో పెట్టుకుని కూర్చున్నారు. ఆ సమయంలో అబీసీనియా క్రైస్తవులు కొందరు అటుగా రావడం జరిగింది. దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఆ పిల్లవాడు కంటపడగానే వారు టక్కున ఆగి తేరిపారా చూడసాగారు. ఈ పిల్లవాడు ఎవరు? ఇతని పేరేమిటి అని అడిగారు వారు కుతూహలంగా.
హలీమా ఆ అపరిచిత వ్యక్తుల వైపు ఆశ్చర్యంగా చూడసాగింది బిత్తర చూపులతో. ఆమె నుండి సమాధానం రాకముందే వారు పరస్పరం సైగలు చేసుకుంటూ గుసగుసలాడుకున్నారు. చూశారు కదా పిల్లవాణ్ణి, ఇతను మహాపురుషుడవుతాడు, పెద్దవాడయ్యాక ఇతను ఏమవుతాడో మనకు తెలుసు, అందుచేత ఈ అబ్బాయిని మన ఊరికి తీసుకువెళ్దాం. హలీమా వారి సైగలు గ్రహించింది. వారి ఉద్దేశమేమిటో కూడా పసిగట్టింది. దాంతో ఆమె క్షణంపాటు నిలువెల్లా కంపించిపోయింది. వీరు నిజంగా పిల్లవాణ్ణి ఎత్తుకుపోవచ్చు. ఈ ఆలోచన కలగ్గానే ఆమె అక్కడి నుంచి మెల్లగా జారుకుంది, అదురుతున్న గుండెలతో ఆ పిల్లవాణ్ణి ఎత్తుకుని. ఇక లాభం లేదు, పిల్లవాణ్ణి వీలైనంత తొందరగా తీసుకెళ్లి అతని తల్లికి అప్పగించాలి అనుకున్నది. కానీ తమ ఇంట దిగిన ఈ శుభాల పంటను ఇంత తొందరగా వదిలివేయడమా? తప్పదు. శత్రువుల బారి నుండి తప్పించుకోవాలంటే పిల్లవాణ్ణి వెంటనే తల్లికి అప్పచెప్పాలి. మరుసటి రోజు హలీమా పిల్లవాణ్ణి పట్నం తీసుకెళ్లి ఆమె నాకు అప్పగించింది. అప్పటికి గాని ఆమె మనసు కుదుటపడలేదు. అయితే పిల్లవాడు పట్నం వచ్చిన కొన్నాళ్లకే మరో ఆపద వచ్చి పడింది. పట్నంలో అంటువ్యాధి ప్రబలి అనేక మంది చనిపోతున్నారు. సర్వత్రా భయాందోళనలు అలుముకున్నాయి. ఎప్పుడు ఏ ఇంటిపై మృత్యుదూత వాల్తాడో తెలియని పరిస్థితి ఏర్పడింది. అలాంటి భయంకర స్థితిలో ఆమెన తన కొడుకును పట్నంలో ఉంచడమే శ్రేయస్కరం కాదని భావించారు. అందుచేత పిల్లవాణ్ణి మళ్ళీ ఆయా హలీమాకు ఆమె దగ్గరకు పంపించాలి అని అనుకున్నారు. హలీమా ఇంట్లో తిరిగి శుభాల పరంపర ప్రారంభమైంది. హలీమా కూతురు షీమా కూడా పసిపిల్లే. ఆ పాప ఈ బాబు కలిసి అల్లరి చేస్తూ ఆడుకుంటూ ఉంటే హలీమా ఆమె భర్త సంతోషంతో పొంగిపోయేవారు. వారికి అబ్దుల్లా అనే ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఆ బాలుడు కూడా ఆటపాటల్లో చిన్నారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తోడయ్యాడు. వారింట్లో ఒంటెతో పాటు ఒక మేక కూడా ఉంది. హలీమా ఆ మేక పాలను చిన్నారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తాగిస్తూ ఉండేవారు. కానీ అదేమి చిత్రమో గాని పిల్లవాడు ఒక్క పొదుగును మాత్రమే నోట్లో పెట్టుకుని పాలు తాగేవారు. రెండో పొదుగుని కనీసం ముట్టనైనా ముట్టుకునేవారు కాదు. అవును మరి, పాలన్నీ తానే తాగేస్తే అక్కకు ఎలా? అందుకే రెండో పొదుగు కూడా తాకకుండా అక్క కోసం వదిలిపెట్టేవారు. ఓయబ్బో, పసితనంలోనే ఇంత గొప్ప న్యాయశీలుడయ్యాడే ఈ పిల్లవాడు. పెద్దవాడయ్యాక ఇంతెంత గొప్పవాడైపోతారో, ప్రపంచాన్ని నీతి న్యాయాలతో ఏలుతారో. ఈ మాట హలీమా ఆమె భర్త ఇద్దరూ తరచుగా చెప్పుకుని ఎంతో చోద్యంగా చూస్తూ ఉండేవాళ్ళు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా allah సుబ్హానాహు తఆలా ఇంకా మరెన్నో విషయాలు మనకు తెలియజేయాలని, తెలుసుకునే సద్బుద్ధిని allah తాలా మనకు ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.